నిజామాబాద్లో కదిలిన జగన్నాథుడి రథయాత్ర పాతగంజి క్లాక్ టవర్ పక్కన గత వారం రోజుల నుంచి మండపం ఏర్పాటు చేసి రంగరంగ వైభవంగా పూజలు అందుకున్న జగన్నాథుడు ఈరోజు 1 గంటలకు వన్ టౌన్ ఎదుట నుంచి రథయాత్రగా బయలుదేరి నిజామాబాద్ పట్టణంలో పలు గల్లీలో చేరుకొని ప్రజలకు దర్శనమివ్వనున్నారు. దీనికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ పట్టణ MLA, market committee chairman Muppa Gangareddy గారు హాజరయ్యారు.
మీరంతా అక్కడ రండి, అక్కడ వెళ్ళండి, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళండి. స్వామి అక్కడనే, రథం అక్కడనే ఉంది, అక్కడికి వస్తుంది. వెనకాల వెనకాల పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. రథం జగన్నాథ్ వస్తున్నాడండి.
హరే రామ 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 హరే హరే. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై శ్రీల ప్రభుపాద, శ్రీల ప్రభుపాద की, శ్రీల ప్రభుపాద की, శ్రీల ప్రభుపాద की. ఈ జగత్తులో, ఈ ప్రపంచంలో అందరికీ జగన్నాథ రథయాత్ర మహా కానుకను అందించిన వారే శ్రీల ప్రభుపాదులు. ఆయన రాకముందర 50 సంవత్సరాల వరకు, 50 సంవత్సరాల కింద వరకు రథయాత్ర కేవలం పూరి క్షేత్రంలోనే జరిగేది. ఇంకా కొన్ని చోట్ల కొద్ది కొద్దిగా జరిగేది. అహ్మదాబాద్లోనో, కలకత్తాలోనో, ఢిల్లీలోనో అక్కడ ఇక్కడ జరిగేది. నిజామాబాద్లో దాని నామ్ నిషాన్ భీ నహీ. కానీ ఎప్పుడైతే ప్రభుపాదుల వారు వచ్చారో, ఇస్కాన్ సంస్థాపకాచార్యులు ప్రభుపాదులు వచ్చారో, జగన్నాథ రథయాత్రని ప్రపంచవ్యాప్తమైన ఉత్సవంగా వారు.